అనకాపల్లిలో సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో నిరవధిక సమ్మె చేపట్టారు. అనంతరం ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆర్డీఓ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన తెలియజేశారు. ఆపై ఉద్యోగులు ఏవోను కలిసి వినతి పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యాశాఖ పరిధిలో పనిచేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలు పరిష్కారంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందన్నారు. పీఆర్సీ అమలు చేయకుండా నెలల తరబడి వేతనాలు విడుదల చేయకపోవడం దుర్మార్గమన్నారు. మినిమం ఆఫ్ టైమ్ స్కేల్పై జీవోల మీద జీవోలిచ్చి అమలు చేయడం లేదన్నారు. పార్ట్ టైం పేరుతో తక్కువ జీతాలు ఇచ్చే విధానాలను అమలు చేస్తున్నారని దుయ్యబట్టారు. ఎన్నికల ముందు ఉద్యోగులను రెగ్యులర్ చేస్తామని, సమాన పనికి సమాన వేతనం అమలు చేస్తామని, అన్ని విధాలుగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పార్ట్ టైం ఉద్యోగుల కుటుంబాలను ఆదుకుంటామని చెప్పి ఒక్క సమస్యకు కూడా శాశ్వత పరిష్కారం చూపలేదన్నారు. సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పార్ట్ టైం ఉద్యోగులు విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మరో కాంట్రాక్టు ఉద్యోగి మాట్లాడుతూ జై జగన్ అని ఓట్లు వేసి గెలిపించినందుకు ఈరోజు మా బ్రతుకులు రోడ్డు మీద పడ్డాయని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తమ డిమాండ్స్ ను పరిష్కరించే వరకు సమ్మె కొనసాగిస్తామని స్పష్టం చేశారు.
ఉంటే, మీకు పౌరుషం ఉంటే మీ బతుకులు బాగు చేసుకోవాలి. మిత్రులారా, అందరూ కూడా ర్యాలీగా రింగ్ రోడ్డు వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడి నుంచి వెహికల్ మీద.
రామలక్ష్మి, ఈ అనకాపల్లి జిల్లాలో కసింకోట మండలంలో సిఆర్పిగా పనిచేస్తున్నాము. మేము విద్యాశాఖలో సమగ్ర శిక్ష సమగ్ర శిక్ష ఉద్యోగులు మేము అందరం సిఆర్పీలు, ఎంఐఎస్, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్, డిటిఐలో, కస్తూర్బాలో పనిచేస్తున్న సిఆర్టీలు మొత్తం పలు పలు విభా విభాగాలుగా సమగ్ర శిక్ష అభియాన్లో అందరం కూడా పనిచేస్తున్నాం. మాకు ప్రభుత్వము ఇదివరకే హామీలు ఇచ్చి ఉన్నారు, రెగ్యులర్ చేస్తాం, మా గవర్నమెంట్ వచ్చిన వెంటనే రెగ్యులర్ చేస్తామని ఆల్రెడీ చెప్పి ఉన్నారు. కానీ నాలుగున్నర సంవత్సరాలుగా మేము ఎదురు చూసి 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 అలసిపోయి ఉన్నామండి. ఎప్పటికైనా మాకు రెగ్యులర్ చేస్తారని, హెచ్ఆర్ పాలసీ ఇస్తారని చాలా ఆశగా ఉన్నాము. రెండు మూడు నెలలుగా మాకు జీతాలు కూడా పడలేని పడలేని పరిస్థితిలో ఉందండి. అంతేకాకుండా ప్రభుత్వం యొక్క ఎటువంటి సంక్షేమ పథకాలు కూడా మాకు అందటం లేదండి. అంతేకాకుండా మాకు ఎటువంటి భద్రత కూడా లేదండి. ఉద్యోగ భద్రత మాకు తప్పకుండా కల్పించాలి, హెచ్ఆర్ పాలసీ కల్పించాలి. మమ్మల్ని వెంటనే సమగ్ర శిక్షలో ఎన్ని విభాగాలు అయితే పనిచేస్తున్నాయో అన్ని విభాగాలను కూడా వెంటనే రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేసేంత వరకు కూడా మీ సమ్మెను విడిచిపెట్టేది లేదండి. కానీ మేము ఇరవయో తారీఖు నుంచి సమ్మెలోకి దిగాం. సమ్మెలోకి వచ్చిన తర్వాత కూడా ఏ ఒక్క అధికారైనా ఏ ఒక్క ఏ ఒక్క నాయకుడైనా సరే మా దగ్గరకు వచ్చి మా దగ్గరకు వచ్చి ఎటువంటి ఇది కూడా మాకు ఏం అసలు మీ సమస్యలు ఏంటి అని అడిగిన దాఖలాలు కూడా ఏమి లేవండి. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు ఎన్ని చేసినా కూడా మేము మాకు రెగ్యులర్ అయ్యేంత వరకు కూడా మేము ఈ సమ్మెను విడిచిపెట్టి పెట్టేది లేదే లేదు. ఈ సమ్మెను.